భక్తులారా, రేపటి రోజున రథసప్తమి సందర్భంగా మన దేవాలయంలో మన దేవాలయ ఆధీశుడైన కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారు రథంపై సూర్యప్రభ వాహనంపై మన గ్రామం అంతా కూడా విహరిస్తారు. అలాగే ఉదయం 7 గంటలకు ఆదిత్య హృదయ పారాయణ, అనంతరం సూర్య నమస్కారములు, అనంతరం సూర్యతీర్థం అనే ఒక విశేషమైనటువంటి కార్యక్రమం కూడా ఉంటుంది. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అన్నది శాస్త్రం. భాస్కరుణ్ణి అంటే సూర్య భగవానుణ్ణి పూజిస్తే మనకి ఆరోగ్యం ప్రసాదిస్తాడు, మనకు ఉండేటువంటి అనారోగ్య సమస్యలన్నీ కూడా నివారణ చేస్తాడు. రేపు ఉదయం 7:30కు సూర్యతీర్థం పుచ్చుకున్న వారికి కూడా స్వామి యొక్క అనుగ్రహంతో ఆరోగ్యం పరిపూర్ణంగా లభిస్తుంది. అలాగే రేపు రథసప్తమి సందర్భంగా ఎన్ని గంటలకి పాలు పొంగించాలి అనే సందేహం కూడా అందరికీ ఉంది కదా. రేపు 7:53 సప్తమి ప్రవేశిస్తుంది. అంచేత 7:53 నుండి 9 గంటల వరకు, తర్వాత 9:30 నుంచి కూడా 11:30 లోపు కూడా పాలు పొంగించుకోవడానికి శుభముహూర్తం. జై శ్రీమన్నారాయణ.